ఐకానిక్ టవర్ల పేరిట ఐదు బిల్డింగులు, ఐకానిక్ టవర్ల పేరిట ఐదు బిల్డింగులు రెండు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు రెండు వేల పద్దెనిమిదిలో టెండర్లు పిలిచినప్పుడు వచ్చిన రేటు. రెండు వేల పద్దెనిమిదిలో ఐదు ఐ ఐదు ఐకానిక్ టవర్ల పేరిట రెండు వేల పద్దెనిమిదిలో ఈయన టెండర్లు పిలిచినప్పుడు వచ్చిన రేటు రెండు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు రెండు వేల పద్దెనిమిదిలో. ఇప్పుడు మిగిలిపోయిన పనులు అయ్యే బిల్డింగ్లే, మిగిలిపోయిన పనులకు ఇప్పుడు నిర్మాణ వ్యయం ఎంత తెలుసా? నాలుగు వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్లు. అంటే రెండు వేల పద్దెనిమిదితో పోలిస్తే రెండు వేల నాలుగు వందల పదిహేడు కోట్ల రూపాయలు అధికంగా, నూట ఐదు పర్సెంట్ ఎస్కలేషన్, నూట ఐదు percent escalation. Hindu Hindu paper clipping, మళ్ళా వేరే పేపర్ పెడితే బాగుండదు కదా, కొద్ది గొప్ప క్రెడిబుల్ పేపర్ పెడదాంలే అని చెప్పి హిందూని చూపిస్తున్నాను. స్క్వేర్ ఫీట్ ఎంత తెలుసా? ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క రూపాయి. అడుక్కు స్క్వేర్ ఫీట్కు construction cost eight thousand nine hundred and thirty one, తొమ్మిది వేల రూపాయల దగ్గర దగ్గర స్క్వేర్ ఫీట్కి కాస్ట్. వీళ్ళు ఏమైనా బంగారంతో కడతానారా? ఏమన్నా వెండితో ఏమన్నా పూతలేస్తా ఉన్నారా? నాకైతే అర్థం కావడం లేదు. ఇటుకే కదా పెట్టేది. ఇదే గవర్నమెంట్లో ఇదే గవర్నమెంట్లో ఇతర వర్కుల కోసం ఇతర వర్కుల కోసం గవర్నమెంట్ ఎస్ఎఫ్టీకి ఎంత ఇస్తా ఉందో తెలుసా? అన్ని ట్యాక్సులు కలిపి రెండు వేల ఐదు వందలు ఇవ్వడంలా, అన్ని ట్యాక్సులు కలిపి రెండు వేల ఐదు వందలు ఇవ్వడంలా.